భూమి గగన్ ఆఫీస్కి వచ్చేసి తన కుర్చీలో కూర్చుని ల్యాప్టాప్ని ఎలా ఓపెన్ చేయాలో అర్థం కాక ముప్పు తిప్పలు పడుతూ ఉంటుంది. అదేంటి దీన్ని ఎలా ఓపెన్ చేసినా ఓపెన్ కావటం లేదు అని ఎలా అబ్బా ఓపెన్ చేయాల్సింది అని తెగ ఆలోచించేస్తూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఆదిని, ఆది ఇలా రావా, కొంచెం స్క్రూ డ్రైవర్ ఉంటే తీసుకురావా అని అడగటంతో ఎందుకు మేడం అని ఆది ప్రశ్నిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఇదిగో దీనిని ఎంత ఓపెన్ చేద్దామన్నా ఓపెన్ కావటం లేదు, అందుకే స్క్రూ డ్రైవర్ తెచ్చిచ్చావనుకో దాంతో ఓపెన్ చేస్తాను అని భూమి చెప్పడంతో భూమి అమాయకత్వానికి ఆది చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ ఆఫీస్కి వస్తూ ఉండటంతో అందరూ లేచి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉంటారు. అప్పుడు భూమి కూడా లేచి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పడంతో గగన్ మౌనంగా భూమి గుడ్ మార్నింగ్ని విని గదిలోకి వెళ్తాడు. అయితే గగన్ చాలా సీరియస్గా భూమి వైపు చూసి గదిలోకి వెళ్తారు. అప్పుడే భూమి ఇక గగన్ గదిలోకి వచ్చేసి, నేను మీకోసమే దత్తత కార్యక్రమాన్ని ఆపేసి మరీ వచ్చాను, ఇప్పుడు సంతోషమేనా, మీకోసమే దత్తత కార్యక్రమం ఆపేశాను అని భూమి చెప్తుంది. దాంతో గగన్ ఒకవైపు సంతోషపడుతూ షాకింగ్గానే చూస్తూనే, నేను నీకేం చెప్పాను, నువ్వేం చేశావు, ఒక డ్రెస్ కోడ్ అంటూ ఉంది, డ్రెస్ వేరేది వేసుకురమ్మని చెప్పాను కదా, నువ్వు ఏ డ్రెస్తో వచ్చావు అని గగన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నా దగ్గర అలాంటి డ్రెస్ ఏమీ లేవు, మీరు చెప్పింది నాకు గుర్తుంది, నా దగ్గర లేవు కాబట్టి నేను వేసుకురాలేదు అని భూమి చెప్తుంది. నాకు తెలుసు నీ దగ్గర అలాంటి డ్రెస్సులు ఉండవని నాకు తెలిసి నేను నీ కోసం ఒక డ్రెస్ తీసుకువచ్చాను, వెళ్ళి వేసుకో అని గగన్ చెప్తాడు. దాంతో భూమి చాలా చాలా సంతోషంగా, ఏంటి మీరు నా కోసం అదే పనిగా షాపుకు వెళ్ళి షాపింగ్ చేసి డ్రెస్ తీసుకొచ్చారా, నా కోసం తీసుకువచ్చారా అని భూమి చాలా చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అవునని గగన్ తల ఊపుతూ ఉంటాడు. మరి గగన్ ఎలాంటి డ్రెస్ తీసుకొచ్చాడన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.